ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గైకొనుమా శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనుమా శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనుమా శ్రీ మహాలక్ష్మి. ఎప్పుడు హరి ఉరమేనా తల్లి, ఎప్పుడు హరి ఉరమేనా తల్లి, మా ఇంటికి ఒక పరిరావమ్మ. పసుపు కుంకుమల పువ్వులు గాజులు వాయునములనిచ్చి కొలిచెదమమ్మా. పసుపు కుంకుమ పువ్వులు గాజులు వాయునములనిచ్చి కొలిచెదమమ్మా. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనుమా శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి. కరుణించి కనకము వర్షించు, కరుణించి కనకము వర్షించు, సద్వినియోగము చేసెదమమ్మా. నిత్య సుమంగళిగా దీవించు, నిరతము నిన్నే సేవించెదమమ్మా. నిత్య సుమంగళిగా దీవించు, నిరతము నిన్నే సేవించెదమమ్మా. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి.